జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా యేసు ప్రభు నామములో నేను శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. గత వారమంతా కాపాడి తిరిగి మరల ఈ మంగళవారం దేవుని వాక్యాన్ని ధ్యానించే కృప దేవుడు మనకు అనుగ్రహించినందుకు మనందరి పక్షంగా దేవాది దేవునికి వేలాది వందనాలు నేను తెలియజేస్తున్నాను. మీరు వింటూ వీక్షిస్తూ కొంతమందికి క్రొత్త వారికి పరిచయం చేస్తున్నారు. మిమ్మల్ని నేను అభినందిస్తూ ఇంకా అవకాశం ఉన్న వారికి తెలియచేయండి. వారు మనమందరం దేవుని ఎదగడానికి ఇది ఒక గొప్ప సాధనంగా ఉంటుందని నా ఆశ, వేరే తలంపులేమి లేవు. యిర్మీయా గ్రంథం 23 అధ్యాయం 18వ వచనం ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 23 అధ్యాయం 18వ వచనం. యెహోవా మాట విని గ్రహించున్నట్లు ఆయన సభలో నిలుచువాడెవడు? నా మాటలు గ్రహించున్నట్లు దానిని లక్ష్యము చేసిన వాడెవడు? ఇది 18వ వచనం. అక్కడే 22వ వచనం కూడా చదువుతున్నాను. వారు నా సభలో నిలిచిన వారైన ఎడల వారు నా మాటలు ప్రజలకు తెలియజేతురు. దుష్క్రియలు చేయక వారు దుర్మార్గమును విడిచిపెట్టునట్లు వారిని త్రిప్పియుందురు. అంటే వ్యక్తిగతంగా ఇతరుల కొరకు దేవుని వాక్యం వినడం అనేది నా కొరకు, నా తోటి వారి కొరకు అనే దాన్ని మనసులో పెట్టుకుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారయోగ్యంగా చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మనం వినేటువంటి దేవుని వాక్యానికి దేవుని సభలో ఉన్నావా, దేవుని సభలో ఉన్నావా అనే మాట క్యాప్షన్గా పెట్టుకుని వాక్యాన్ని విందాం. What is your representation in the Lord's council? What is your representation in the Lord's council? దేవుని సభలో నీవు ఉన్నావా? దేవుని సభలో నీవు ఉన్నావా? సభ ఏంటి? దేవుని సభ ఏంటి? ఈ కౌన్సిల్ అనేటువంటి మాట హీబ్రూ లాంగ్వేజ్లో సోడే అని అన్నారండి. సోడే, SOWD, సోడ్ అన్నారు. సోడే, SODE, సోడే అని దాన్ని ఇంగ్లీష్లో పలికారు. A session, a session.
ఇంకొక అర్థం ఏం చెప్పారంటే కంపెనీ ఆఫ్ పీపుల్, కొంతమంది యొక్క కలయిక. అలాగే ఇంటిమసీ, దగ్గరగా, క్లోజ్గా అంటాం కదండి ఇంటిమసీ. కన్సల్టేషన్ అంటే డైలాగ్ అంటాం కదా, ఒకరితో ఒకరు సంభాషించడం. ఇన్ని అర్థాలు ఉన్నాయండి ఆ కౌన్సిల్ అనేటువంటి మాటకి. ఎందుకంటే వాస్తవానికి ఈ వచనాలు ఏది ఇప్పుడు ఈ యిర్మీయా గ్రంథం 23 అధ్యాయంలో ఉన్నటువంటి వచనాలు అబద్ధ ప్రవక్తలను ఉద్దేశించి వ్రాయబడిన మాటలు. అది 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 వాస్తవం. అయితే నా మనవి ఏంటంటే అది ఎప్పుడు ఈ 15 నుంచి 19 వచనాలు కూడా అబద్ధ ప్రవక్తలను ఉద్దేశించి వ్రాయబడిన మాటలు. కానీ నేనేమంటానంటే వీటిని మనకు అన్వయించుకుని ఈ మాటలు మన జీవితాలకు ఒక వార్నింగ్ అన్నట్టుగా, లేకపోతే ఒక హెచ్చరిక అన్నట్టుగా దీన్ని మనం తీసుకోగలిగితే మన జీవితాలు ధన్యం అవుతాయని ఈ సమయంలో మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. 22వ వచనం మనం గమనిస్తే, వారు నా సభలో చేరిన వారైన ఎడల, నా కౌన్సిల్లో వారు ఉన్న ఎడల, అంటే దేవుని యొక్క సన్నిధిలో ఒక సెషన్ నడుస్తుంది అనమాట అండి. ఒక కౌన్సిల్, ఆయన అధ్యక్షతన దేవుడే అధ్యక్షుడిగా ఉండి మిగతా వారు సభ్యులుగా ఉండి ఒక కౌన్సిల్ నడుస్తూ ఉంటుంది. కనుక ఆ కౌన్సిల్లో ఎవరుంటారు? ఆయనకు ఇష్టలైన వారు అందులో ఉంటారు. ఆ సభలో ఆయనకు ఇష్టలైన వారు మాత్రమే ఉంటారు. ఇక్కడ కూడా మనం కౌన్సిల్స్ చూస్తూ ఉంటామండి. అది పంచాయతీ అవ్వచ్చు, మున్సిపాలిటీ అవ్వచ్చు, కార్పొరేషన్ అవ్వచ్చు, లేకపోతే సంఘాల్లో ఉన్నటువంటి హెడ్ ఆఫ్ the institution ఎక్కడైనా కావచ్చు. అక్కడ కౌన్సిల్లో హెడ్ ఒక ఆయన ఉంటారు, బిషప్ గారు ఎవరో ఒకళ్ళు, మేయర్ గారు ఉంటారు, పంచాయతీ ప్రెసిడెంట్ ఉంటాడు, ఏమంటే ఆ వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, లేకపోతే కార్పొరేటర్లు ఇలాగా అందులో ఉంటారు. దేవుని దగ్గర కూడా ఆయనకి ఇష్టమైన వాళ్ళు ఆ కౌన్సిల్లో ఉంటారు. మీకు అర్థమయ్యేలా ఒక మాట చెప్తాను. ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనంలో మన స్వరూపమందు మన పోలికలో అని అన్నాడు. అక్కడ కౌన్సిల్ జరుగుతూ ఉంది, లేకపోతే ఒక కాన్వర్సేషన్ జరుగుతూ ఉంది, ఒక కన్సల్టేషన్ జరుగుతుంది అనమాట, ఒకరికంటే ఎక్కువ. 3వ అధ్యాయం 22వ వచనంలో ఆదాము మనలో ఒకని వంటి వాడాయను, మనలో ఆదాము మనలో ఒకని వంటి వాడాయను. అక్కడ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్. 11వ అధ్యాయం 7వ వచనంలో మనము దిగిపోయి వారిలో ఒకరి మాట ఒకరికి తెలియకుండా చేద్దాం, మనము దిగిపోయి.
అక్కడ ఒక కౌన్సిల్ మనం చూస్తామండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 16వ వచనంలో కూడా ఒక కౌన్సిల్ మనం చూస్తామండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకే వచ్చిన దినం ఒకటి తటస్థించెను. దేవదూతలు ఆయన సన్నిధిలో ఉండడానికి ఆయన మీటింగ్ పెడితే వీళ్ళందరూ హాజరవుతున్నారనమాట. అలాగే 2వ అధ్యాయం మొదటి వచనంలో కూడా అవే మాటలు మనం చూస్తూ ఉంటే, మరి ఒక దినం సంభవించింది, అప్పుడు కూడా దేవదూతలు ఆయన సన్నిధిలోకి వచ్చారు. కౌన్సిల్ జరుగుతూ ఉంది. ఏమండి, ఇంకా కొంచెం ముందుకు వెళితే యెషయా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనం చూస్తే, అప్పుడు నేను ఎవని పంపేదను మా నిమిత్తము? నేను ఎవరిని పంపుతాను? నా నిమిత్తం అనలేదండి, మా నిమిత్తము ఎవరు పోవును? రెండవ రాజుల గ్రంథం 22వ అధ్యాయం 19, మన్నించండి, మొదటి రాజుల గ్రంథం 22వ అధ్యాయం 19వ వచనం చూస్తే, మికాయా ఇట్ల నేను యెహోవా సెలవిచ్చిన మాట ఆలకించుము. యెహోవా సింహాసనాసీనుడై ఉండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడి పార్శ్వమున ఎడమ పార్శ్వమున నిలిచి ఉండుట నేను చూచితిని. ఒక group of people, company of people, లేకపోతే కన్సల్టేషన్ అక్కడ జరుగుతున్నట్టుగా మనం చూస్తాం. కనుక ఎప్పుడు ఈ యిర్మీయా 23:18 చదువుకున్న యెహోవా మాట విని గ్రహించున్నట్లు ఆయన సభలో నిలుచువాడెవడు? ఆ కౌన్సిల్లో, ఆ సభలో మనం ఉండాలి అంటే మనకు ఒక అర్హత ఉండాలి. అర్హత లేకుండా అందులో మనం ఉండలేం. ఏంటి ఆ అర్హత? అర్హత ఆయన సన్నిధిలో ఉండటం, ఆ కౌన్సిల్లో, ఆ సభలో ఉండటం అనేది గొప్ప ధన్యత, అందులో ఏం సందేహం లేదు. అయితే అందులో సభ్యులుగా ఉండడానికి గల అర్హతలు ఎలా ఉండాలి అంటే, ఎలా ఉంటాయి అంటే, 15వ దావీదు కీర్తన చదువుతుంటే ఆ సభలో అర్హులుగా ఉండే వారి యొక్క లక్షణాలు ఎలా ఉండాలో చాలా క్లియర్గా చెప్తారు. అందులో మొదటి మాట ఏంటంటే యథార్థమైన ప్రవర్తన కలిగి. ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క సన్నిధిలో మనం జీవిస్తున్నాం, కానీ కొన్నిసార్లు కొన్ని పొరపాట్లు మన జీవితంలో తెలిసి కొన్నిసార్లు తెలియక దొర్లిపోతూనే ఉంటాయి. కానీ ఎప్పటికప్పుడు వాటిని మనం గమనిస్తూ, గ్రహిస్తూ, దానిని మనం సరి చేసుకుంటూ, దిద్దుకుంటూ, రెక్టిఫై చేసుకుంటూ ముందుకు వెళ్ళగలగాలి. లేకపోతే ఆ యథార్థత అనేది మనలో లోపిస్తుంది. యథార్థమైన ప్రవర్తన కలిగి, ఇది మొదటి విషయం. కనుక ఎప్పటికప్పుడు నా ప్రవర్తన యథార్థంగా ఉందా లేదా అని మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి, మొదటి విషయం. రెండవది, నీతిని అనుసరించినటువంటి ప్రవర్తన, జీవితం లేక నడక. నీతిని అనుసరించినటువంటి, నీతి ఎక్కడ ఉంటుంది? అది ఆయనలో ఉంటుంది. ఆ నీతిని అనుసరించడం అంటే ఆయనను అనుసరించడమే. దేవునిలో అనీతి, అవినీతి అనేది లేదండి. నీవు ఎన్నిసార్లు వెతికినా దొరకదు.
ఇప్పుడు విమర్శించే వాళ్ళు విమర్శిస్తున్నారు, తేలికగా మాట్లాడేవాళ్ళు తేలికగా మాట్లాడుతున్నారు, పుస్తకాలు రాసిన వాళ్ళు పుస్తకాలు రాశారు, సినిమాలు తీసిన వాళ్ళు సినిమాలు తీశారు దేవునికి వ్యతిరేకంగా. అవన్నీ నిలబడ్డాయండి? ఒకవేళ నిజంగా అవన్నీ నిజాలైతే, నిలబడితే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యం అనేది మొత్తం మూతపడిపోయి ఉండాలి, తుడిచిపెట్టబడి ఉండాలి. కానీ దినదినం ప్రవర్ధమానమై వెలుగుతుందండి, అభివృద్ధి చెందుతుందండి. ఎన్ని వందల భాషల్లోకి దేవుని యొక్క సువార్త ట్రాన్స్లేట్ చేయబడింది, ఎన్ని వందల భాషల్లోకి బైబిల్ అనువదించబడిందండి. ఎవరు ఆపగలుగుతున్నారు? ఎందుకంటే అక్కడ దేవుని నీతి ఉంది, అది సత్యం, అది వాస్తవం. మూడవ విషయం ఏంటంటే హృదయపూర్వకంగా నిజము పలుకువాడు. హృదయపూర్వకంగా నిజం పలకాలి, కానీ చాలాసార్లు హృదయపూర్వకంగా అబద్ధం పలుకుతాం. పైగా అబద్ధాన్ని సొంతం చేసుకుంటాం, అబద్ధాన్ని జీవితానికి ఒక ఆలంబనంగా, ఆధారంగా చేసుకుంటాం. అప్పుడప్పుడు మనం పెద్దలు చెప్పే మాట కొంచెం హాస్యాస్పదంగా ఉన్నా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవటం మంచిది. 100 అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయమన్నారు. అది మనందరికీ తెలిసిన నానుడి. నువ్వు 100 అబద్ధాలు ఆడి పెళ్లి చేస్తే ఆ కాపురం నిలబడుతుందా అండి? ఆ సంసారం నిలబడుతుందా? లేకపోతే చటాపెటా అన్నట్టుగా పొయ్యిలో ఉప్పుకళ్ళు వేస్తే అవి ఎలాగైతే పేలిపోతాయో అలాగే అయిపోతుందా? హృదయపూర్వకంగా నిజము పలుకువాడు. ఇంకొక విషయం ఏంటంటే ఆయన సభలో ఉండడానికి కొండెములాడని వాడు. అంటే ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ, తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేసేటువంటి దుస్థితి అది వద్దు మన జీవితాల్లో. అది ఉన్నప్పుడు దేవుని యొక్క సభలో సభ్యుడిగా సభ్యురాలుగా ఉండలేవు. కొండెములాడని వాడు, స్నేహితునికి కీడు చెయ్యని వాడు. ఎవడో దూరం వాడికి కీడు చేయటం కాదండి, పరాయి వాడికి కీడు చేయటం కాదండి, స్నేహితులకు కూడా కీడు చేసేటువంటి వాళ్ళు ఉంటారు. ఎంత విచారకరమైన సంఘటన అండి అది, ఎంత బాధాకరమైన సంఘటన. ఆయన నిన్ను నమ్మాడు, నువ్వు ఆయన నమ్మినట్టుగా ఉన్నావు, కానీ ఆయన నమ్మకం నిజం, నీ నమ్మకం నటన అనమాట. అందుకే నువ్వు చాలా తేలికగా స్నేహితునికి కీడు చేయగలిగావు. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. దేవుని యొక్క సభలో ఉండాలంటే ఇదిగో మన జీవితంలో ఇవి ఉండాలి, లేకపోతే ఇవి ఉండకూడదు. పొరుగువాని మీద నింద వేయని వాడు, పొరుగువాని మీద నింద వేయని జీవితం. ఏమండి, తప్పులేని వారు తండోపతండంబులు, తప్పులు ఉరివి జనులకెల్లా ఉండు తప్పు. తప్పులు అనడం చాలా తేలికగా అబ్బో అబ్బో ఏదో, కానీ ప్రతి ఒక్కరిలోనూ తప్పు ఉంది. తప్పులేని వారు తమ తప్పులు ఎరుగరు.
కనుక పొరుగువాని మీద నింద వేయక. ఒక వ్యక్తిని నువ్వు వేలెత్తి చూపేటప్పుడు కొన్ని వేళ్ళు నిన్ను చూపిస్తున్నాయని, నీ వైపు చూపిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని మర్చిపోవడానికి వీల్లేదు. అలాగే నీచుణ్ణి అసహించుకోవటం అంటే మనిషిని కాదు, అతనిలో ఉన్నటువంటి నీచ ప్రవర్తన, నీచ ప్రవృత్తి, దాన్ని అసహించుకోవాలి. వ్యక్తిని అసహించుకోవద్దు. దాన్ని అసహించుకుని అతడు దానికి దూరం అయ్యేలాగా చిన్న ప్రయత్నం చేయాలి, అంతే తప్ప దాన్ని మనం ప్రేమించొద్దు. నువ్వు ప్రేమించి ప్రేమించి ఒక దినాన నీవు కూడా అలాగే అయిపోతావు. మళ్ళీ తెలుగులో ఉన్న ఒక నానుడు ఏంటంటే, 6 నెలలు సహవాసం చేస్తే వారు వీరు వీరు వారు అయిపోతారనేది మన యొక్క తెలుగులో ఉన్నటువంటి ఒక నానుడి. అంచేత సపోర్ట్ చేయొద్దు ఆ నీచుడు, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి నీచ గుణాన్ని నీవు ఎప్పుడూ సపోర్ట్ చేయొద్దు, దాని జోలికి వెళ్ళదు, అసహించుకోవాలి అని చెప్తున్నాడు. అలాగే నష్టం కలుగుతుందేమోనని మాట తప్పొద్దు. మాట ఇచ్చావు, మాట ఇచ్చిన తర్వాత ఆ మాటకు నిలబడాలి, అంతే తప్ప నష్టం కలుగుద్ది కదా అని మాట తప్పే ప్రయత్నం చేయొద్దు. అలా మాట తప్పితే నువ్వు యెహోవా సభలో ఉండలేవు. అలాగే వడ్డీకి ఇవ్వవద్దు, ఎందుకంటే అవతల వ్యక్తి నాశనం అవుతాడు. మరి బ్యాంకులో ఎందుకు వేస్తున్నారండి అంటే అది ప్రభుత్వం ఇచ్చేటువంటి వడ్డీ చాలా స్వల్పంగా ఉంటుంది. మనం బ్యాంకులో దాచే డబ్బులతో ప్రభుత్వం వ్యాపారం చేస్తుంది, బ్యాంకు వాళ్ళు వ్యాపారం చేస్తారు. వాళ్ళు 10 రూపాయలు సంపాదిస్తారు మనం ఇచ్చే 1000 రూపాయలతో. మనకు 5 రూపాయలు ఇస్తారు, వాళ్ళు ఒక 5 రూపాయలు ఉంచుకుంటారు. ఉదాహరణకి చెప్తున్నాను, అది తప్పులేదు. కానీ ఎక్కువ వడ్డీకి ఇచ్చి ఆ కుటుంబాలు నాశనం అయిపోతే నువ్వు బాగుపడితే నీకు కలిగే ఆనందం ఆవేళ గొప్పగా ఉండొచ్చు, కానీ అవతల నాశనం అయిపోయిన కుటుంబం వాళ్ళు దుఃఖిస్తుంటే ఆ శాపం మనకు తగలదా? అంచేత ఆ మాట చెప్తున్నారు. లంచము పుచ్చుకొనడు. ప్రియులారా, ఇదొక పెద్ద జాడ్యం. ఒక జీతం, ఉద్యోగం చేస్తున్నా ఒక జీతం ప్రభుత్వం నిర్ణయించింది, ఆ జీతం నీకు వస్తుంది, దాంతో నువ్వు సరిపెట్టుకోలేవా? సరిపెట్టుకోలేకపోతున్నావు, ఇంకేదో కావాలి, ఇంకేదో కావాలి, ఇంకేదో కావాలి. దానివలన నువ్వు నాశనం అవుతున్నావు. అనుకోకుండా కొన్నిసార్లు నీ కుటుంబం కూడా నాశనానికి గురవ్వచ్చు. కనుక ఎన్ని విషయాలు చెప్పారో చూసారా? ఎన్ని విషయాలు చెప్పారో చూసారా? 10 విషయాలు చెప్తూ వచ్చారు. దేవుని యొక్క సభలో, ఆ కౌన్సిల్లో నీవు సభ్యుడిగా సభ్యురాలుగా ఉండాలంటే ఈ లక్షణాలన్నీ కూడా మన జీవితాల్లో ఉండాలి. ప్రియులారా, అలాగా ఉన్నటువంటి పరిస్థితుల్లో దేవుడు కొంతమందిని గురించి చెప్పిన మాటలు, అబ్రహామును నా స్నేహితుడు అని ఆయన పిలిచాడు. అబ్రహామును నా స్నేహితుడు అని అన్నాడు. మోషేను నా సేవకుడు అని అన్నాడు. దావీదును నా హృదయానుసారుడు అని అన్నాడు. మరి ఇప్పుడు మనల్ని ఏమనాలి ఆయన?
ఇది కాకపోతే ఇంకొక పేరు, అది కాకపోతే మరొక పేరు. మంచి పేరుతో ఆయన మనల్ని పిలవాలి కదా. యాకోబు పేరు దేవుడికి తెలియక కాదు నీ పేరేంటి అని అడిగింది. నీ పేరేంటి అని అడగటంలో నువ్వేమై ఉన్నావు? ఇంగ్లీష్లో what is he అంటాం. What is he అంటే దాని అర్థం ఏంటంటే ఆయన ఏం ఉద్యోగం చేస్తున్నాడు, ఏం వృత్తి చేస్తున్నాడు, ఏం వ్యాపారం చేస్తున్నాడు, ఏం వ్యవసాయం చేస్తున్నాడు, ఇన్ని దాగుంటాయి అందులో. What is he అంటే అతడు చేసే పనేంటి అని. కనుక దేవుని కౌన్సిల్లో ఉండడానికి మనం ఏం చేయాలి? దేవుడు మనల్ని ఏ పేరుతో ఆయన పిలవడానికి ఇష్టపడుతున్నాడు? అసలు ఇష్టపడుతున్నాడా? ఆ చిన్న ప్రశ్నతో మనం ముందుకు వెళ్ళటం చాలా అవసరం. యోబు గ్రంథం 29వ అధ్యాయం 4వ వచనంలో, నా పరిపక్వ దినములలో ఉండినట్లు నేను ఉండిన యెడల ఎంతో మేలు. మెచ్యూరిటీ డేస్లో ఉన్నట్టుగా నేను ఉంటే ఎంతో మేలు. అప్పుడు దేవుని రహస్యము నా గుడారము పైగా ఉండును. కొన్ని రహస్యాలు ఉన్నాయి, కానీ ఆ రహస్యాలు ఏవి కూడా నాకు మరుగు చేయబడవు. ఎందుకంటే నేను ఒక మెచ్యూర్డ్ పర్సన్గా, పరిపక్వత చెందినటువంటి వ్యక్తిగా నేను ఉంటున్నాను కనుక దేవుడు తన రహస్యాలను నాకు దాచడు. సొదొమ గొమొర్రాలు నాశనం చేయడానికి వెళుతున్నటువంటి దేవుడు అబ్రహామును దాటి వెళ్ళకముందు అనుకుంటా అంటే ఆయన తన మనసులో అనుకుంటాడు, నా స్నేహితుడైన అబ్రహాముతో ఈ విషయం నేను చెప్పుకో ఉంటానా, చెప్పక ముందునా? ప్రియమైన దేవుని బిడ్డలారా, 25వ కీర్తన 4వ వచనంలో ఒక మాట ఉంటుందండి. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది. ఏదైతే మర్మంగా దేవుని దగ్గర ఉందో, ఎవరైతే భయభక్తులు గల జీవితం జీవిస్తారో వారికి ఆయన దానిని బయలుపరుస్తాడు. నేను ఇలాగ అనుకుంటున్నాను, నేను ఇలా చేయబోతున్నాను, వాడు నిర్మించు, నేను ఇలా చేయబోతున్నాను, నువ్వు పనిచేయి. నోవహు అతని కుటుంబం ఆ పని చేశారంతే. దేవుడు వారికి బయలుపరిచాడు. ఆయన తన నిబంధన వారికి తెలియచేయను. ఏమి ఆయన మరుగు చేయడండి, మరుగు చేయడు ఆయన. కనుక ఆయన సభలో ఉండేవారికి ఉండకూడని కొన్ని విషయాలు నేను క్లుప్తంగా జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 13వ వచనంలో, కొండుగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు అక్కడ చెప్పేవాడు ఇంకా అక్కడికి పనే ఉంటుందండి. అక్కడ ఏదో తెలుసుకుంటాడు, ఇక్కడ చెప్తాడు, ఇక్కడ ఏదో తెలుసుకుంటాడు, అక్కడికి వెళ్ళి చెప్తాడు. పరుల గుట్టు ఎందుకు మనం బయట పెట్టాలి? అలాంటి వాడికి దేవుని యొక్క సభలో, ఆయన యొక్క కౌన్సిల్లో చోటు ఉండదు.
నమ్మకమైన స్వభావం గలవాడు సంగతి దాచునని తర్వాత వచనంలో ఉంటుంది. అలాగే 15వ అధ్యాయం 22వ వచనం, ఇప్పుడు 11వ అధ్యాయం చూస్తాం సామెతల్లో, ఇప్పుడు 15వ అధ్యాయం 22వ వచనంలో ఆలోచనలు చెప్పువారు లేని చోట ఉపదేశము వ్యర్థమగును. క్షమించండి, ఉద్దేశములు, ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును. ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న ఎడల ఉద్దేశములు దృఢపరచబడును. కనుక దేవుని సభలో లేకపోతే ఆయన కౌన్సిల్లో ఉండడానికి ఒక అర్హత మనం సంపాదించుకోవటం చాలా అవసరమని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఆయన అంటాడు 62వ కీర్తన 3వ వచనంలో, ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు? ఒరుగుచున్న గోడను పడబోచున్న కంచెను ఒకడు పడద్రోయినట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకని పడద్రోయ దోచుదురు, పడద్రోయ చూచుదురు? అసలే కూలిపోయే పరిస్థితి, అసలే పాడైపోయే పరిస్థితి, అసలే దిగజారిపోయే పరిస్థితిలో ఉన్నవారిని లేవనెత్తడానికి మనం ప్రయత్నం చేయాలి. కానీ ఇంకా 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 ఆడిపోతే బాగుంటుందని చూసే ఆలోచన చేస్తే దేవుని యొక్క సభలో, ఆ కౌన్సిల్లో మనకు చోటు ఉండదు. దేవుడు మనలను ఒక ప్రివిలేజ్తో ఉంచాలని ఇష్టపడుతున్నాడండి. దేవుడు మనలను ఒక ఆధిక్యత ఇవ్వాలనుకుంటున్నాడు. అదేంటంటే ఆయన సభలో మనల్ని సభ్యులుగా ఉంచాలని, ఆయన కౌన్సిల్లో పాలిభక్తులుగా చేయాలని, ఆయన ఆలోచనలు ఆయన మనకు తెలియజేస్తూ మన ద్వారా లోకంలో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. కానీ మనం ఎక్కడ ఉంటున్నాం? 88వ కీర్తన 3వ వచనంలో, నీ ప్రజల మీద వారు కపటోపాయములు పన్నుచున్నారు, నీ మరుగుచొచ్చిన వారి మీద ఆలోచనలు చేయుచున్నారు. కపటోపాయాలతో లేకపోతే దేవుని బిడ్డలుగా ఉండేటువంటి వారిని ఎలా పడగొడదామని, నాశనం చేద్దామని ఆలోచన చేసేటువంటి వారు అక్కడ స్థానం ఉంటుందండి? ఉంటుందా? 4వ వచనం, వారు ఇశ్రాయేలు అను పేరు ఇకను జ్ఞాపకము రాకపోవునట్లు జనముగా నుండకుండా వారిని సంహరించుదము రండని చెప్పుకొనుచున్నారు. ఇవాళ అరబ్ దేశాలకని ఇస్రాయేల్ దేశానికి యుద్ధం ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు? మనందరం చూస్తున్నామండి, మనందరం చూస్తున్నాం. ఏంటంటే ఒకప్పుడు ప్రపంచ పటంలో ఇస్రాయేల్ దేశం అనేటువంటి ఆ దేశం లేదు, పేరే లేదు. 1947 సంవత్సరానికి ముందు లేదు. ఐక్యరాజ్య సమితి వారు వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు, వాళ్ళకి అసలు అంటే ఒక దేశం అంటే లేకపోతే ఎలాగని చెప్పి వాళ్ళు ఏదో తీర్మానం చేసి కొంత భూభాగాన్ని వారికి కేటాయించారు. పాలస్తీనా వారు ఐక్యరాజ్య సమితి వారి యొక్క ఒత్తిడి తట్టుకోలేక ఏదో ఒక కొండల ప్రాంతం ఇచ్చారు. అది చాలు అనుకుని వారు అక్కడ మనుగడ కొనసాగిస్తుంటే వాళ్ళు దేవుని యొక్క జ్ఞానంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నూతనమైన ఆవిష్కరణలన్నీ కూడా వారి ద్వారానే దేవుడు చేయిస్తూ ఉంటే అసూయతో, ద్వేషంతో వాళ్ళు అసలు లేకుండా చేసేద్దామని ప్రయత్నం చేసేటువంటి వారు.
సాధ్యమా అండి? వారి వల్ల అవుతుందా? ఎందుకంటే వారు దేవుని బిడ్డలు గనక. అయితే వారిలో అవిధేయత ఉంది. కొంతమంది తిరుగుబాటుగా చేశారు, ఆజ్ఞకు లోబడని వారు ఉన్నారు. ఎప్పటికప్పుడు వారికి ఒక పనిష్మెంట్ వస్తుంది, అందులో ఏం సందేహం లేదు. కనుక ఒక పనిష్మెంట్ రాకుండా మనకుంటుందని మనం అనుకోవద్దండి. కానీ ఇగో మన జీవితాల్లో ఏదైతే ఉండాలి, ఏదైతే ఉండకూడదు అనేది బైబిల్ చాలా తేటగా చెప్తుంది కనుక దానిని జాగ్రత్తగా మనం పరిశీలన చేసి ఆ ప్రకారం నడవగలిగితే ఆయన సభలో, ఆయన కౌన్సిల్లో మెంబర్గా ఉండగలుగుతాం. లేకపోతే మణిపూర్లో జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. ఏ ఉద్దేశంతో అంత హింసాకాండ, అంత ఘోర కలి? ఇది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. యోబు గ్రంథం 15వ అధ్యాయం 8-9 వచనాల్లో ఎలిఫస్, యోబు యొక్క స్నేహితుడు, యోబుతో అనే మాటలు ఏమంటాడంటే, నీవు దేవుని ఆలోచన సభలో చేరి ఉన్నవాడవా? ఆలోచన సభలో ఆయన కౌన్సిల్లో నీవు చేరిన వాడవా? నీవు మాత్రమే జ్ఞానవంతుడవా? మేము ఎరుగనిది నీవేమి ఎరుగుదువు? మేము గ్రహించినది నీవేమి గ్రహింతువు? ఆయన ప్రశ్నిస్తున్నాడు. కానీ తాను ఏదైతే పోగొట్టుకున్నాడో దాన్ని అంతటికంటే తిరిగి మరలా ఎన్నో రెట్లు పొందగలిగిన ఆశీర్వాదం యోబు యొక్క జీవితంలో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ముగించే ముందు ఒక వాక్యం చెప్పి నేను వాక్యం ముగిస్తాను. మనందరికీ తెలిసిన మొదటి కీర్తన 5వ వచనం. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. యథాలాపంగా సండే స్కూల్ నుంచి నేర్చుకున్న కీర్తన కనుక చెప్పేస్తాం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గము నిలువక అని కంఠోపాఠంగా చెప్తాం. కానీ ఈ మాట మర్చిపోవద్దండి, 5వ వచనం. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. కనుక దేవుని యొక్క సభలో, ఆయన కౌన్సిల్లో ఒక సభ్యుడిగా, సభ్యురాలుగా ఉండడానికి ఆయన మనకు ఒక ఆహ్వానం ఇస్తున్నారు, ఒక అవకాశం ఇస్తున్నారు. దాన్ని మనం కలిగి ఉండాలంటే, నిలబెట్టుకోవాలంటే మన జీవితాలు ఎలా ఉండాలి అనే ప్రశ్న వేసుకుని, ఇక లోకపరంగా ఇవాళ కౌన్సిల్స్లో మెంబర్స్గా ఉండొచ్చు. ఇందాక చెప్పుకున్నా కదండి, చాలా రకాల సభలు, సభ్యత్వాలు. ఇవి అంతకాలం ఉంటాయి, ఆ పదవీ కాలమే. ఆ తర్వాత తెలుగులో మనం అనుకుంటాం చూడండి, రాజు ఎవరో రంగప్ప ఎవరో అని, అదే మన పరిస్థితి. కానీ అక్కడ అలా కాదు కదా. ఒక్కసారి ఆ సభ్యత్వాన్ని మనం సంపాదించగలిగితే నిత్యత్వం ఎప్పటికీ ఆయన కౌన్సిల్లో సభ్యులుగా ఉండగలుగుతాం. ఎంత గొప్ప ఆహ్వానం, ఎంత గొప్ప ధన్యత. ప్రయత్నం చేద్దాం.
ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువ, జీవవాక్య ధ్యానాల ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు, హృదయపూర్వకమైన వందనాలు నాయన. వింటున్న వీక్షిస్తున్న మా ప్రియ కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి ప్రభువా. మీ సభలో, మీ కౌన్సిల్లో ఒక సభ్యుడిగా, సభ్యురాలుగా ఉండడానికి మీరు మాకు ఆహ్వానిస్తున్నారు. అయితే దాన్ని మేము పోగొట్టుకోవటం, కలిగి ఉండటం అనేది మా చేతుల్లో ఉంది. ఆహ్వానం మీరు ఫ్రీగా ఇచ్చారు, అర్హత మేము సంపాదించుకోవాలి. కనుక ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు కొద్దిగా నేర్చుకోగలిగాము, నీకు వందనాలు. ఈ లోకంలో చాలా మేము సంపాదించవచ్చు, అవన్నీ తాత్కాలికాలు, అసలు ఏది శాశ్వతం కాదు. కానీ అది శాశ్వతం నాయన, మీకు వందనాలు. అలాగే నా తండ్రి, మా ప్రియ కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి. వారి యొక్క వృత్తి, వ్యాపారం, వ్యవసాయం, గృహ కార్యకలాపాలు తోడుగా నడిపించు ప్రభువా. మా బిడ్డల యొక్క చదువులు సహాయం చేయి, తెలివితో, జ్ఞానంతో, జ్ఞాపశక్తితో నింపండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, మంచి స్నేహితులు ఇవ్వండి. విదేశాల్లో ఉండి విద్యను అభ్యసిస్తున్న బిడ్డలపై నీ కృప కుమ్మరించండి. ఉద్యోగాల్లో ఉన్న మా ప్రియ కుటుంబాలన్నింటిని కూడా ఆశీర్వదించండి తండ్రి. వారికి తగిన క్షేమం, వారు ఏ దేశంలో ఉన్నా సరే క్షేమాన్ని దయచేయండి ప్రభు. అలాగే బలహీనతలు, వ్యాధి బాధలు, సమస్యలు, చికాకులు, దుఃఖం, వేదన ఇవన్నీ ఉన్నాయి తండ్రి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్న వారు కొట్టుమిట్టాడిపోతున్నారు. విడుదల దయచేయమని, స్వాంతననేమని, స్వస్థతనేమని ప్రార్థన చేస్తున్నారు. మా దేశాన్ని, రాష్ట్రాన్ని మీ చేతులకు అప్పగిస్తూ మా దేశ నాయకులు, అధికారులు, మా రాష్ట్ర నాయకులు, అధికారులు, వీరందరిపై నీ కృప కుమ్మరించండి ఆయన. మరొక మంగళవారం ఇలాగ మేము ధ్యానించే భాగ్యాన్ని ఇమ్మని, సకలాశీస్సులతో నింపమని యేసునామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరునుగాక. మనదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించము. శోధనలను తేక దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే నా తండ్రి, ఆమేన్. మీ అందరికీ యేసుప్రభు నామములో వందనాలు. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.